అమెరికా అధ్యక్ష పదవి చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ తనదైన మార్క్ పాలన మొదలుపెట్టారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ డజన్ల కొద్దీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారు. అమెరికా నూతన అధ్యక్ష హోదాలో ట్రంప్ తీసుకున్న నిర్ణయాలేంటో ఓసారి చూద్దాం. అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన ట్రంప్ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను గంపగుత్తగా అమలు చేస్తున్నారు. ప్రమాణ స్వీకారం పూర్తయిన మరుక్షణం నుంచే హామీల అమలుకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేయటం ప్రారంభించారు. అధ్యక్షుడిగా తొలి రోజే తనదైన మార్కు పాలనను చూపిస్తూ మాజీ అధ్యక్షుడు జో బైడెన్ జారీ చేసిన డెబ్బై ఎనిమిది ఆదేశాలను ట్రంప్ వెనక్కి తీసుకున్నారు. తొలి ఎనిమిది సంతకాలు చేసిన అనంతరం పెన్నును జనంలోకి విసిరేసి తన మద్దతుదారులను ఉత్సాహపరిచారు. ట్రంప్ తీసుకున్న కీలక నిర్ణయాల్లో ప్యారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి వైదొలగటం ఒకటి. కోవిడ్ సమయంలో చైనా వంటి దేశాలు బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించాయని, ఫలితంగా వేలాది మంది అమెరికన్లు ప్రాణాలు కోల్పోయారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ట్రంప్ తాను అధికారంలోకి రాగానే ప్యారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి వైదొలుగుతామని ప్రకటించారు. చెప్పినట్లుగానే అధికారాన్ని చేపట్టగానే ప్యారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి వైదొలిగారు. ఈ మేరకు శ్వేత సౌధం నుంచి ఉత్తర్వులు వెలువడ్డాయి. అధ్యక్ష హోదాలో ట్రంప్ తీసుకున్న మరో కీలక నిర్ణయం యుఎస్ క్యాపిటల్పై దాడి చేసిన తన మద్దతుదారులకు ఉపశమనం కల్పించటం. ఈ మేరకు ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరు నాటి దాడుల్లో పాల్గొన్న పదిహేను వందల మందికి ట్రంప్ క్షమాభిక్ష కల్పించారు. తల్లిదండ్రులు దేశంలోకి అక్రమంగా ప్రవేశించినప్పటికీ అమెరికాలో జన్మించిన పిల్లలకు పౌరసత్వం ఇచ్చేలా ఉన్న అమెరికన్ చట్టాలను ట్రంప్ పక్కన పెట్టారు. ఇవాల్టి నుంచి అలాంటి జన్మ హక్కును ఫెడరల్ ప్రభుత్వం పరిగణలోకి తీసుకోదని ప్రకటించారు. అక్రమంగా ప్రవేశించిన వారిని బయటకు పంపేందుకు పరిశీలన, స్క్రీనింగ్ చేపడతామన్నారు. China company TikTok America విభాగాన్ని విక్రయించేందుకు ట్రంప్ సర్కార్ డెబ్బై ఐదు రోజుల సమయం ఇస్తూ నిర్ణయం తీసుకుంది. అమెరికాకు ఆ యాప్లో యాభై శాతం వాటా ఉండాలని ట్రంప్ ఈ సందర్భంగా స్పష్టం చేశారు. మరోవైపు కెనడా, మెక్సికోలపై భారీగా సుంకాలను విధించిన ట్రంప్ చైనా ఉత్పత్తులపై సుంకాల విధింపు గురించి ఎటువంటి ఆదేశాలు జారీ చేయకపోవటం గమనార్హం. అటు చైనా అనుకూల నిర్ణయాలు తీసుకున్న ట్రంప్ రష్యాతో తన వైఖరిని మాత్రం మార్చుకోలేదు. యుద్ధాన్ని ఆపేందుకు ఉక్రెయిన్ ప్రతిపాదిస్తున్న ఒప్పందానికి రష్యా అధ్యక్షుడు అంగీకరించడం లేదని ట్రంప్ తాజాగా వ్యాఖ్యానించారు. పుతిన్ వీలైనంత త్వరగా ఒప్పందం చేసుకోవాలని సూచించిన ట్రంప్ ఒకవేళ ఒప్పందం కుదుర్చుకోకపోతే రష్యా గొప్ప ఇబ్బందుల్లో చిక్కుకుంటుందని హెచ్చరించారు. కృత్రిమ మేధ విస్తరణను నియంత్రిస్తూ బైడెన్ జారీ చేసిన ఆదేశాలను ట్రంప్ తొలగించారు. గత అధ్యక్షుడి ఆదేశాల మేరకు ఏఐ అభివృద్ధి, ప్రయోగాలపై నియంత్రణలు ఉండేవి. వాటిని రద్దు చేస్తూ కృత్రిమ మేధను మరిన్ని రంగాలకు విస్తరించేలా ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. బైడెన్ కార్యవర్గం వాక్ స్వేచ్ఛపై నియంత్రణ విధించటాన్ని ట్రంప్ తీవ్రంగా పరిగణించారు. బైడెన్ సర్కారు తీసుకున్న నిర్ణయంపై Department of Justice, Director of National Intelligence విస్తృతంగా దర్యాప్తు చేయాలని ట్రంప్ ఆదేశాలు జారీ చేశారు.
విద్యుత్ వాహనాలపై ట్రంప్ నిర్ణయం ఎలక్ట్రిక్ కార్ల కంపెనీ టెస్లా యజమాని మస్క్ను కొంత షాక్కు గురిచేసింది. రెండు వేల ముప్పై నుంచి విక్రయించే కొత్త కార్లలో కనీసం యాభై శాతం విద్యుత్ వాహనాలు ఉండాలంటూ బైడెన్ తీసుకున్న నిర్ణయాన్ని ట్రంప్ తొలగించారు. ప్రభుత్వ ఉద్యోగులు ఖచ్చితంగా కార్యాలయాలకు వచ్చి విధుల్లో హాజరు కావాలంటూ హుకుం జారీ చేశారు. అంతేకాదు, కెనడా, మెక్సికోలపై ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు విధించనున్నట్లు ట్రంప్ అల్టిమేటం జారీ చేశారు. తొలి రోజే కీలక నిర్ణయాలు తీసుకున్న డొనాల్డ్ ట్రంప్ రాబోయే రోజుల్లో మరే నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. Bureau report, Doordarshan news.